హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్కి చాలా దగ్గరగా ఉండే గొల్లపూడి పంచాయతీలో ఒక అందమైన లో కాస్ట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇది ముందు రోడ్డు అనమాట మనకి. సో 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి చాలా తక్కువ రేట్కి సేల్కి వచ్చింది. 2 ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉండే నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. ఇండిపెండెంట్గా ఉంటుందండి. సో ఎంట్రన్స్లో మనకి గేట్ ఉంటుంది కాబట్టి వేరే వాళ్ళతో సంబంధం లేకుండా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి బాల్కనీ లాగా ఉంటుందన్నమాట. సో ఇది ఎంట్రన్స్ సింహద్వారం. రోడ్డు ఫేసింగే వచ్చిందండి మనకి ఈ ఫ్లాట్ అనేది. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. లోపల ఫ్లాట్లో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి కానీ వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఈ బాత్రూమ్ కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. లోపల వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు. అంతా కూడా ఫ్లాట్ అయితే న్యూ లుక్ ఫ్లాట్ అండి. న్యూ ఫ్లాట్ ఇంకా కన్స్ట్రక్షన్ చేసి 2 ఇయర్స్ అయిందంటే. వంటగది కూడా చాలా పెద్దగా వచ్చింది. గ్యాస్ కట్ ఉంది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. ఇక్కడ మీకు వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా అనమాట. ఇక్కడే మీకు వాషింగ్ మెషిన్ పాయింట్ కూడా వచ్చింది. చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఫ్లాట్ పరంగా చాలా బాగుంది. అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. మంచి క్లాస్ ఏరియా. వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మిక్సీలు, గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఇచ్చారు. ఇందులోనే మీకు ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ ఉన్నాయి. రెండిట్లో కూడా వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. సో మనకి పిఓపి సీలింగ్ కూడా చేసి ఉందండి. ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. ఒక కబోర్డ్స్ వర్క్ ఒకటే చేసలేదు, మిగతా అంతా కూడా కంప్లీట్గా చేసి ఉందండి. సో ఈ ఫ్లాట్ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉండే నార్త్ ఫేసింగ్ ఫ్లాట్. దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ లేదు. 850 SFT వస్తుంది. అన్అఫీషియల్గా చూసుకుంటే 1100 SFT అయితే వస్తుందండి. సో 25 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ మనకి 26.5 లక్షలు చెప్తున్నారండి. 26,50,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ఓనర్ గారు అర్జెంట్ సేల్గా ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి మీరు ఈ ప్రాపర్టీని కనుక రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే దీనికి సంబంధించిన కమిషన్ వివరాలన్నీ కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేయండి. తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. ఇదే ఏరియాలో మన దగ్గర ఇంకా వేరే ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి. 40 ల్యాక్స్లో, 50 ల్యాక్స్లో కూడా. ఆ ప్రాపర్టీస్ మీరు కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి ఇండివిజువల్ హౌసెస్ అయినా లేదా commercial, semi commercial, rental properties అయినా, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా, ఓపెన్ ల్యాండ్స్ అయినా. సో ఈ విధంగా మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలో కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. Okay, thank you.